మనల్ని పాపములో నుండి, లోకములో నుండి, నాశనములో నుండి ఆయన రెక్కల కిందికి రప్పించడానికి ఒకసారి దర్శిస్తాడు. స్తోత్రం. అంతటితో ఆగడు. ఆయన సంఘములోనికి వచ్చిన తర్వాత మారు మనసు పొందు, బాప్తిస్మం పొందు అని వాక్యం ద్వారా దర్శిస్తాడు. ఆ అది విని మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్మతో నింపబడి నా పరిచర్య కొరకు సిద్ధపడు అని మళ్ళీ దర్శిస్తాడు. దానికి లోబడి సిద్ధపడితే ఇదిగో ఈ టైంలో ఇక నువ్వు నా సేవకు రావాల్సి ఉందని మళ్ళా దర్శిస్తాడు. తెలుసా మీకు ఈ సంగతి? తెలుసుకోండి. యేసు ప్రభు వారు అపోస్తలుల్ని సిద్ధపరిచేటప్పుడు ఒకే ఒక్కసారితో వదిలిపెట్టలా. మొదటిసారి దర్శించాడు, నీ దోనిలోనికి నన్ను ఎక్కనిస్తావా? సీమోను ఏసై దగ్గరికి రాలా, ఏసయ్యే సీమోను దోణి దగ్గరికి వెళ్ళి, ఈ జనం కిక్కిరిసి మీద పడుతున్నారు, నీ దోనిలోనికి నన్ను ఎక్కనిస్తావా? ప్రభువా రండి కూర్చోండి. దోణి ఎక్కించుకున్నాడు పేతురు. ఆ నీళ్ళలోంచి కొంచెం కొంచెం ఆ దరి నుంచి నీళ్ళలోకి నెట్టవా పడవని? నెట్టేశాడు. అప్పుడు నీళ్ళల్లో ప్రభు ఉన్నాడు, ఒడ్డున జనం ఉన్నారు. వాళ్ళకి బోధించాల్సింది బోధించి, దోనంతా ఖాళీగా ఉంది, చేపలు పడలేదనుకుంటా కదా, కొంచెం నీ దోణిని లోతునకు నడిపించి వలవేయి అన్నాడు. ప్రభు దర్శించే టైం అది. ప్రసంగం చెప్పుకొని దానికి పడవ పడవ ఆడుకున్న టైం కాదది. ప్రసంగం ప్రజలకి ఓకే, కానీ అసలు ప్రసంగం పేతురికి. ఎందుకంటే ఇతను స్తంభము. దేవుడు కట్టబోతున్న సంఘానికి ఒక పిల్లర్, పెద్ద పిల్లర్ కేఫా అంటే సీమోను పేతురు. అటుపక్క ప్రజలకు బోధించి ఇటుపక్క సంఘానికి ఒక ప్రధానమైన స్తంభము వంటి వాడిని టార్గెట్ చేస్తున్నాడు. ఆ దర్శన కాలంలో పేతురుతో అంటున్నాడు, దోనె లోతుకు నడిపించు, వలవేయి అన్నాడు. ప్రభువా, నడి సముద్రంలోకి పోయి రాత్రంతా మేము వేటాడాం కానీ ఒక చేప పడలేదు, ఆయనను నీ మాట చొప్పున మేము రాత్రంతా శ్రమ పడితిమి, ఏం ప్రయోజనం లేదు, అయినా నువ్వు చెప్పావుగా నీ మాట చొప్పున వల వేస్తారు. వల వేశాడు. వల రావట్లా, టైట్ అయిపోయింది. విస్తారమైన చేపలు పడ్డాయి. ఎంత చేపలంటే రెండు దోణిలు మునుగ నింపిరి. అక్కడ రాసు.